లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం. ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మం గారు, ఎప్పుడో చెప్పెను వేమనగాడ
ఏమని చెప్తాండి బాబు?
మన దడ పూలాతో.
బాబు ఏమని తెలిపి ఉన్నారు?
ఇప్పుడే చెబుతా వినుకోబుల్లమ్మా, ఇప్పుడే చెబుతా వినుకోబుల్లమ్మ, మిస్సన్న చెప్పిన వేదం కూడా లేచింది, నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం.
అవును బాబు,
ఎప్పుడైతే ఛార్జీలు ఫ్రీ చేసిరో చెప్పిన మాట వినకుండా అయిపోయింది. అట్లా లేచింది నిద్ర మహిళా లోకం.
అవును బాబు. సరే బాబు, మరి ఎలాగే తెలుపుతున్న హాలకిచ్చము నాయనా.
మాకన్నా చేయకూడదు ఛార్జీలు, ఏటికంటే ఆటికి చేస్తా అంటాము.
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా
శ్రీరామ రామ
గోవిందా. ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండలోనా
గోవింద.
బాబు పాల్గొండలోనా.
ఎన్ని ఉన్నా గానీ ఏమి ఫలం పాల్గొండలోనా, ఆ పాల్గొండలోనా
గోవిందా గోవిందా వేలడానికి రాజ్యముండి నా ఫలము లేదు బాబు, మాకు ఫలము లేదు బాబు.
ఏలటానికి రాజ్యం ఫలము లేదు బాబు,
గోవిందా
ఫలము లేదు బాబు.
గోవిందా ఎక్కుట బంగారు తగటులుండి సుఖమేమున్నది బాబు పాల్గొండలోనా. గోవిందా గోవిందా కులము ధరించను ఆరు మంది కొడుకులు కలిగారే
గోవింద
మాకు కొడుకులు కలిగారు.
కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు, ఆ
గోవింద
కొడుకులు కలిగారే.
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
ఆరు మంది కొడుకుల సంతోన ఆడబాల లేదు, ఆ ఆడబాల లేదు.
గోవింద గోవింద అమ్మవని పిలవడానికి ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
అమ్మాయి పిలవటానికి ఆడబాల లేదు, ఆ
గోవింద
ఆడబాల లేదు.
గోవింద కన్యాదానము చెయ్యడానికి ఆడబల లేదు, నాకు ఆడబల లేదు.
కన్యాదానము చేయటానికి ఆడబాల లేదు, ఆ ఆడబాల లేదు.
గోవింద గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ. గోవింద. బాబు తలారి
బాలకాని సీట్లు గల్లా
బాబు,
నేల టికెట్ పదహైదు రూపాయలు.
వెళ్ళడానికి రాజ్యము ఎక్కడ బంగారు టగటులు కులమ చెప్పున ఆరు మంది కుమారుల సంపద నాకు కలిగి ఉన్నా గాని ఆరు మంది కుమారుల సందన ఒక ఆడబాల సంతానము లేక
సరే, కానీ లేక
నేను పాల్గొండా పరిపట్టంలో చింతపోతున్నాను కదా బాబు.
ఆడబాల సంతానము కలగాలని మీరు ఏవైనా పూజలు నోములు వ్రతాలు నోచారో తల్లి,
కలగాలని అలాంటివి చాలానే చేస్తున్నాను బాబు.
అవి ఎటువంటివో తెలపవమ్మా.
మరి అలాగే తెలుపుతున్న హాలకిచ్చము నాయనా.
సరే.
జై లక్ష్మీ రమణ గోవిందో రామ రామ ఓ గోవిందా.
గోవిందా.
పమల కూర పాలు పోసింది పాలుగొండాలోన అమ్మ శీలమ్మ కొండమ్మ.
అయ్ పాముల శీలమ్మ కొండమ్మ,
గోవిందా చీమల కూర చక్కెర సెర శీలమ్మ కొండమ్మ అమ్మ దేవి.
చక్కెర పోస శీలమ్మ కొండమ్మ, దేవి కొండమ్మ,
గోవిందా పాలులని పసి బిడ్డలకెల్లా పాలాదనములే ఈ పాలుగొండలోన.
పాలాదానములో
గోవిందా ఉగ్గులేని పసి బిడ్డలకెల్లా ఉగ్గు దానములు ఈ పాలుగొండలోన బాబు. గోవింద అడుగు అడుగున అన్నదానము తల్లే చేయించా పాల్గొండాలు నా బాబు. గోవిందా ఎన్ని నోములు నోచినా గాని ఆడబల ఏదే నాకు ఆడబల లేదు.
ఎన్ని నోములు నోచిన గాని ఆడబాల లేదు, ఆ ఆడబాల లేదు.
గోవిందా గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆ
గోవిందా.
శ్రీరామ రామ.
బాబు తలారి, పాములకు పాలు పోస్తూ ఉన్నా, చీమలకు చక్కెర చల్లు ఉన్నా, పాలు లేని పసిబిడ్డలకెళ్ళ పాలదానములు, ఉగ్గు లేని పసిబిడ్డలకెళ్ళ ఉగ్గు దానములు, అడుగడుగు నన్ను దానము చేయించి కాసు నుండి రామేశ్వర వరకు చలువు పందలు వేసి ఇటువంటి దాన ధనములు నేను చేసి ఉన్నా గాని నాకొక్క ఆడబాల సంతానము లేదు కదా బాబు.
అదేమిటమ్మా? సరే, ఆ ఆ సరే, చేయించి ఆ ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలేదా?
లేదు తలారి.
ఇట్లా దాన ధర్మాలు పూజలు చేస్తే బిడ్డలు పట్టరమ్మా.
మరి
పొద్దు గుంకాలకు మగోళ్ళకు ఐవాడ్స్ ఒక క్వార్టరు, నూరు గ్రాముల కబాబు, ఒక గలాసు, రెండు వాటర్ ప్యాకెట్ల ఫీల్డ్లే కల్లా చేరిస్తే కన్నా వేసుకుండేసి దేవుణ్ణి వేడుకుంటారు. స్వామి ఆ కొండమ్మ తల్లి మంచిది స్వామి, పెట్టిని కొండమ్మ కానీ.
అవునా బాబు?
అలాగైనా మీ ఇల్లు దేవుడు ఎవరమ్మా?
మా ఇలవేలుపు శ్రీకథ నరసింహస్వామి బాబు.
అర్మనిస్టు ఏం దానికి ఏం పూజలు చేస్తాన్నాడు చూడు. ఆపిలి చెప్పుదినా ఆపిలికాయల కథ. నాలుగు కాదురా, ఇరవై.
నీకేం భక్తుంది బాబు?
సరే, అలాగైనా మీ ఇల్లు దేవుడు ఎవరమ్మా?
మా ఇలవేలుపు శ్రీకథ నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానం కలగలేదంటున్నాం.
అవును తలారి.
మీ ఇలవేలుపు దైవమైన కదిరి దేవుడు మర్చినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
దైవమైన నీ ఉపాయం చాలా చక్కగున్నది బాబు.
సరే
అలాగే ఇటు మాటలైన మొదటి వారికి ఒక్కసారి తెలిపి తర్వాత కదరు కోవిలు పడడానికి నేను బయలుదేరిపోదావా?
తెలిపి అలాగనే పోదామమ్మా.
అలాగనే బాబు.
సరే,
పదరే పోదాము తలరివాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము తలరివాడ.
అని పాడుతూ ఎవడు అంచేపులు ఎగిరాడే తునకలాడేస్తే వాళ్ళే గుమ్మున అయిపోతారు.
బాగుంది తనకి లాట.
తునకలాట.
మరొకసారి చేయి బాబు చూద్దాము.
అయ్యా రెడ్డి గారు, ఈ అప్ప భార్య వచ్చినప్పుడు.